హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. అలా మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేటి చాలామంది బాత్రూమ్ గురించి అడుగుతున్నారు. టైల్స్ మరకలు పడిపోయి అసలు వదులుతలేదు, మట్టి గట్టని అని. నేను కూడా చాలాసార్లు ఎన్నో చిట్కాలు చేశాను, కానీ నాకు ఏది కూడా పని అవ్వలేదు. అంటే నేను వేసుకున్న బాత్రూమ్ టైల్స్ వైట్ వేసామండి, అందుకని ఎప్పుడు చూసినా మాసిపోయినట్టే ఉండేది. అయితే ఇప్పుడు మంచి చిట్కాతో నేను అనుభవపూర్వకంగా నేను నేర్చుకున్నదే మీకు చూపిద్దామని చాలామంది అడుగుతున్నారు కదా, అంతేగాని ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి బ్లాక్ చూసారా మట్టి ఎలా పట్టేస్తుందో. ఇప్పుడు ఇదంతా కూడా మనకి క్లియర్గా తెల్లగా వచ్చేస్తుంది ఒకే ఒక్క లిక్విడ్ తోటి. లిక్విడ్ అంటే అది చాలా ఆడాను నేను, రెడ్ హార్పిక్ చాలా లిక్విడ్లు వేసే వల్ల నాకు చాలా ప్రాబ్లం చాలా ఎదుర్కొన్నానండి. అంతా ఇంత కదా ఆలోచించేదాన్ని ఎలాగో వైట్గా వస్తుంది ఎలాగ ఎలాగని. కానీ నేను అన్ని లిక్విడ్లు ఆడిన తర్వాత ఇది నాకు తెలిసింది. రెడ్ హార్పిక్ ఇవన్నీ యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇదిగోండి ఏం కాదు, యాసిడ్ అండి. ఈ యాసిడ్ ఏంటంటే టైల్స్ మీద డైరెక్ట్గా కూడా వేయకూడదు. ఈ బ్రష్ అన్నది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఈ యాసిడ్ ఈ బ్రష్ మీద వేసుకోవాలి. అంటే డైరెక్ట్గా వేసామంటే మనకి టైల్స్ అన్నది పోతుంది. అలాగే ఇది ఇక్కడ మన గమ్ము పెడతారు బ్లాక్దే, ఈ గమ్ము మీద మాత్రం మనం యాసిడ్ అన్నది వేయకూడదు, తినేస్తుంది. ఓన్లీ ఈ టైల్స్ మీదే మనం ఈ టైల్స్ మీదే మనం రుద్దాలి. రుద్దితే ఇప్పుడు మట్టి అంతా కూడా మనకి యాసిడ్ అంతా కూడా తినేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి, ఇది ఇలా వేసుకోవాలి. డైరెక్ట్గా మాత్రం ఎవరు వేయకండి, అంతగా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను నేను. ఇది ఇలా వేసి ఇది మనకి ఎక్కడ బ్లాక్ ఉందో అక్కడ మొత్తం ఇలాగంటే వైట్ వస్తుంది. అక్కడికి వెళ్ళకూడదు. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ ఇదిగోండి మనకు చూడండి అప్పుడు ఎంత తెల్లగా వచ్చేసిందో ఇలాగ అనగానే. ఏంటంటే ఈ పక్కన మాత్రం పెట్టకండి, మొత్తం ఈ గమ్ము తినేస్తుంది. మళ్ళీ రెండోసారి కూడా మీకు చెప్తున్నాను. ఓన్లీ టైల్స్ మీద మనకి ఇంకో ఈ టైల్స్ మీద ఈ టైల్స్ ఎంత దూరం ఉన్నదో అంతవరకు ఇలాగా ఇలాగ అనుకుంటూ మన గోడ మీద కూడా ఈ యాసిడ్ ఈ యాసిడ్ది ఇలా పెడితే గోడ మీద ఉన్న మట్టిని కూడా మనకి సబ్బు నొగరవని ఏదో అని పట్టేసిందంతా కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇలా తోమాలి. ఇదిగోండి డస్టింగ్ బాత్రూము మనకి బ్లాక్ వెనకాల చూడండి ఎలా పట్టేస్తుందో. ఇది ఇప్పుడు మనం యాసిడ్ ఒక బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ యాసిడ్లో ముంచి ఇదిగో వెనకాల, అంటే పెద్ద బ్రష్లు వెళ్ళవు కాబట్టి మనకి చిన్న బ్రష్ తోటి యూజ్ చేస్తే ఇదిగో ఈ మట్టి మనకి ఎల్లో టైప్లో ఉంటుంది అన్నమాట, కసరట్టేసి అదంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి మనకు చూసారా ఎంత వైట్గా వచ్చేసిందో. ఇంచోపు ఎల్లో కింద ఉన్నది, మనకి యాసిడ్ ఎట్టగానే మనకి ఎల్లో అంతా వదిలిపోయింది, వైట్గా వచ్చేస్తుంది వాటర్ వేసినప్పుడు. బాత్రూమ్ అంతా కూడా పెట్టేసిన తర్వాత ఇదిగోండి మట్టి చూసారా ఎలా వస్తుందో మనకి. ఇదిగో ఇదంతా మట్టి తినేసింది అన్నమాట. ఇప్పుడు కడిగేసుకుందాం వాటర్ వేసుకుని. ఇది వైట్గా అయిపోయింది మొత్తం బాత్రూమ్. వైట్ టైల్స్ కాబట్టి వైట్గా చూడండి. బాత్రూమ్ వెనకాల కూడా, దీని వెనకాల కూడా మనకి ఇల్లు ఉండేది, అది కూడా పోయింది యాసిడ్ పెట్టి కడగడం వల్ల. ఈ వెనకాలే కడుగుతాను, కనవదంతా కూడా హార్పిక్ తోటే కడుగుతాను మొత్తం. మన ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడతాను, చూడండి మన ఛానల్.